తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు జోరుగా కురుస్తున్నాయి. మరో 2 రోజుల పాటు వానలు కొనసాగుతాయని వాతావరణ శాఖ ప్రకటించింది. బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతూ ఉండడంతో జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి. అటు ఉత్తర ఒడిశా నుంచి పశ్చిమ బెంగాల్ తీరాలను ఆనుకుని ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది.
రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు మోస్తరుగా కురుస్తూనే ఉన్నాయి. మరో 2 రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉంది. అటు బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతోందని వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాలకు ఆనుకుని ఉపరితల ఆవర్తనం సముద్ర మట్టానికి 7.6 కిలోమీటర్ల ఎత్తులో నైరుతి దిశగా కొనసాగుతోందని పేర్కొంది. అల్పపీడనం, ఉపరితల ఆవర్తనం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పింది. మరో 2 రోజులు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అంచనా వేసింది. మరోవైపు జూన్ మాసంలో సాధారణ వర్షపాతం కురిసినట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. పలు జిల్లాల్లో సోమవారం ఓ మోస్తరు వర్షాలు కురిశాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ముల్కపల్లిలో అత్యధికంగా 9.12 సెంటీమీటర్లు, భద్రాచలంలో 7.33 సెంటీమీటర్లు, జూలూరుపాడులో 6.26 సెంటీమీటర్లు, చండ్రుగొండలో 6.15 సెంటీమీటర్లు, కొత్తగూడెంలో 5.57 సెంటీమీటర్లు, చుంచుపల్లిలో 5.32 సెంటీమీటర్లు, అశ్వాపురంలో 5.51 సెంటీమీటర్లు, కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా జైన్పూర్లో 5.74 సెంటీమీటర్లు, ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెంలో 5.61 సెంటీమీటర్లు, ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో 6.72 సెంటీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైంది. ఈ ఏడాది జూన్ ముగిసేటప్పటికి 159 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. సోమవారం ఆదిలాబాద్, పెద్దపల్లి, నల్లగొండ, సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, కుమురం భీం ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, మహబూబాబాద్, కరీంనగర్, భూపాలపల్లి, ములుగు జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అటు ఏపీలోని పలు జిల్లాల్లో చెదురుమదురుగా వర్షాలు పడతాయని అధికారులు ప్రకటించారు.